శుభోదయము. పద్య కవిత్వము రచన ఇప్పగుంట సూర్యనారాయణ మూర్తి. శీర్షిక అవివేకము. కల్మి నిరంతరము జయకారకమై నిలునంచు మూఢుడై బల్మిని నమ్మి స్నేహితుల బంధువులందరి లెక్క చేయకే చెల్మియొనర్చు వేళ పరిశీలన చేయకే దారి తప్పుటన్ దాల్మి బృహస్పతిన్ కవియ తప్పని బాధల చేరునట్లగున్. మిత్రులారా, ఇక్కడ ఈ పద్యం మనిషి అప్పుడప్పుడు తనకు ఉన్నటువంటి సంపద చూసి కానీ తన యొక్క ప్రాభవాన్ని అతిగా నిర్ణయించుకొని కానీ చేసేటువంటి కొన్ని అవివేకమైన పనుల గురించి ఈ శీర్షిక అవివేకము అని పెట్టడం జరిగింది. దీని భావం కల్మి నిరంతరము జయకారకమై నిలునంచు. డబ్బుంటే నిరంతరం మనం ఏదైనా చేయగలం, అన్ని కార్యక్రమాలు కూడా సఫలీకృతమవుతాయి అనేటువంటి మూఢభావనతో బల్మిని నమ్మి తన బలాన్ని తను నమ్ముకొని స్నేహితులను బంధువులను అందరినీ లెక్క చేయకుండా ఏదైనా ఒకవేళ తనకు కావలసిన వాళ్ళని దగ్గరికి తీయాలని స్నేహితం చేసుకోవాలనుకుంటే చెల్మి యొనర్చు వేళ పరిశీలన చేయక దారి తప్పుట. తను చేసేటువంటి పని అనుకోకుండా తప్పులో ఇరుక్కుపోతాడు. అక్కడ ఎవరినో దగ్గరికి తీసి వాళ్ళతో స్నేహం చెయ్యాలి అని అనుకొని వారి పూర్వరంగాన్ని, వాళ్ళ భావాలను, వాళ్ళు చేసే పనులను తెలిసి తెలియకుండా వాళ్ళతో అంతర్లీనంగా ఒక దారికొచ్చి మనిషిని వాళ్ళతో స్నేహం కలుపుకునే పరిస్థితుల్లో కొన్ని ఇబ్బందులకు గురవుతాడు. ఎలాగా గురవుతాడంటే దాల్మి దాల్మి అంటే ఇంద్రుడు. ఇంద్రుడు ఒకసారి బృహస్పతితో గొడవపడి తను తన పరువును పోగొట్టుకున్నట్టు కథాంశం ఉంది. ఆ కథాంశం ప్రకారంగా ఇప్పుడు ఈ వ్యక్తి తనకున్నటువంటి డబ్బు, హోదా ఇవన్నీ కూడా తన బలం చాలా గొప్పగా ఊ ఊహించుకొని చెప్పి తను చేస్తున్న పనులను విపరీతమైన పరిణామాలకు లోనైపోయి తన పరువును తనే తీసుకునే పరిస్థితి వస్తుంది అని చెప్పడానికి ఈ పద్యం ఒక ఉదాహరణగా తీసుకుంటున్నాను. మిత్రులు ఈ పద్యం చదివి వారి యొక్క మనోభావాలను నాకు తెలియపరుస్తారని, కామెంట్ రూపంలో చెప్తారని అనుకుంటూ నేను ఈ పద్యం మీకు సమర్పిస్తున్నందుకు సంతోషిస్తున్నాను. దయచేసి మీ అంతరంగంలో ఉన్నటువంటి అభిప్రాయాన్ని చెప్తారని ఊహిస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.